ఈ ఎన్నికల్లో వైసీపీ నేతలు ఓడిపోతారని భయం పట్టుకుని టీడీపీ కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపించారు. ఈ మేరకు టీడీపీ నాయకులు మీడియాతో మాట్లాడుతూ.
రావాలి, ఆ ఎన్డీఏ కూటమి రావాలి. అప్పుడే ప్రజాస్వామ్యం రాష్ట్రంలో పరిఢవిల్లుతుంది, అప్పుడే రాజ్యాంగపరమైన పరిపాలన వస్తుంది, అప్పుడే ప్రజా పరిపాలన వస్తుందన్న నమ్మకంతో వాళ్ళు చూపించిన ఆశలకి ఆశపడలేదు. వాళ్ళు ప్రలోభ పెట్టారు, ప్రలోభ పడలేదు. వాళ్ళు భయపెట్టారు, భయపడలేదు. కర్రలతో కొట్టారు, భరించారు. రక్తం ధారలుగా కారుతున్నా కూడా భరించారు. ఓర్పుగా వెళ్ళి ఓటు వేశారు. మరి ఒక మహిళ తల చితికిపోయినా కూడా నేను ఓటు వేయాల్సిందని ఆ మహిళ చెయ్యి అడ్డం పెట్టుకొని పోలింగ్ బూత్లోకి వెళ్తే నరహంతకులైన వీళ్ళ గుండె మనస్సు కరగలేదు. అంతటి దుర్మార్గులు వాళ్ళు. రాష్ట్రమంతా కూడా రాష్ట్రమంతా కూడా అన్ని చోట్ల అన్ని చోట్ల అరాచకం సృష్టించారు, దౌర్జన్యం సృష్టించారు. ఓడిపోతూ ఉన్న నిరాశ నిస్పృహలు వాళ్ళకి వెంటాడుతూ ఉన్నాయి. నిరాశ నిస్పృహలతోటి వైకాపా పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు అండ్ టీం కొట్టుమిట్టాడుతున్నారు. ఫ్రస్ట్రేషన్ అంటాం ఇంగ్లీష్లో. ఫ్రస్ట్రేషన్తో కొట్టుమిట్టాడుతూ ఇష్టం వచ్చినట్లుగా అలజడులు సృష్టించి కనిపించిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ కూడా కొట్టాలని భ్రమించారు. లేదా మాచర్లలో ఏంటండి అరాచకం ఏంటండి? అలా పోలీసు వ్యవస్థ అసలు ఉన్నదా? పోలీసు వ్యవస్థ వెంటనే ఆ పిన్నెల్లి బ్రదర్స్ బ్రదర్స్ ఇద్దరిని కాళ్ళు కొట్టి లోపల పడేద్దండి, మెడబెట్టి గంటి లాకప్లో తాళం వేసేద్దు లాకప్కి. వాళ్ళిద్దరిని ఎలా ఎట్లా అలౌ చేస్తారండి? ఆ వీడియో మా వాడు కారులో వెళ్తూ ఆ వీడియో తీశాడు. అక్కడ ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టుగా రాడ్లు పట్టుకొని, కర్రలు పట్టుకొని, కత్తులు పట్టుకొని వాళ్ళు వెళ్తూ ఉంటే చోద్యం చూస్తారా పోలీసులు? తమాషా చూస్తారా పోలీసులు? మీరేమో సినిమా పోలీసా? మీరేమన్నా నిజమైన పోలీసా? చట్టాన్ని కాపాడవలసిన మీరు ధర్మ
దీన్ని ప్రజలందరూ కూడా అప్రమత్తంగా వ్యవహరించి ఇవాళ ఈ ప్రభుత్వం పట్ల, ఇవాళ ప్రభుత్వం లేదు, ఆపద్ధర్మ ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ అధికారులు యాక్ట్ చేయాలి. దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంకా ఈ జగన్మోహన్ రెడ్డి ఆడమన్నట్టుగా ఆడుతున్నట్టు కనపడతా ఉంది. ఒక పనికి మాలిన సీఎస్ని అడ్డం పెట్టుకున్నారు. జవహర్ రెడ్డి అడ్డగోలుగా వైసీపీ కార్యకర్తలాగా ఇప్పుడు దాకా పనిచేశాడు. ఈరోజు నిన్న ఎన్నికలు అయిపోయినా కూడా అదేవిధంగా ప్రవర్తిస్తా ఉన్నాడు.
ఎన్నికలకు ముందు మూడు రోజుల ముందు, నాలుగు నెలల ముందు బటన్ నొక్కినటువంటి వెల్ఫేర్ స్కీమ్స్ సంబంధించినటువంటి ఫండ్స్ ఆరు పథకాలకు సంబంధించిన రిలీజ్ చేయాలని నానా యాగి చేశారు. ఎలక్షన్ కమిషన్ ఈ రెండు రోజులు ఉండండి, ఎన్నికల తదనంతరం రిలీజ్ చేయమంటే నిన్న ఈరోజు చేయకుండా వాటి కాంట్రాక్టర్లు కట్టబెట్టి వీళ్ళ కమిషన్లు దండుకోవాలని చూస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ప్లాన్ చేస్తున్నారు. ఒక పథకం ప్రకారం దోచుకొని ప్రజల్ని దోపిడీ చేసి, ప్రజల్ని భయభ్రాంతులు చేసి, సాధ్యమైనంత వరకు హింస ప్రేరేపించి ఇక్కడ ఇబ్బందులు పెట్టి దుకాణం సర్దేయాలని చూస్తూ ఉన్నారు. అధికారులు అప్రమత్తంగా ఉండండి. ఇలా ఎలక్షన్ కమిషన్, డీజీపీ అందరూ కూడా అప్రమత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళ యొక్క కుట్రలు కుయుక్తులు కొనసాగకుండా అడ్డుకోవాల్సిన అవసరం, రిజల్ట్ రోజు వరకు వీళ్ళందరూ కూడా బాధ్యత అధికారులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజాస్వామ్యాన్ని బతికించాల్సిన అవసరం ఉంది. ఇలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాడు అనేది గుర్తుపెట్టుకొని ఈ అధికారులు బిహేవ్ చేయాలని చెప్పి నేను హితవు పలుకుతా ఉన్నా.
ఇప్పుడు.
చెప్పినా కూడా కింద ఫోర్సెస్ కదలలేని పరిస్థితిలో ఉన్నారు. ఎలక్షన్ రోజు మేము ఎస్పీకి ఫోన్ చేస్తూ ఉన్నాం, ఐజీకి ఫోన్ చేస్తూ ఉన్నాం, ఇదిగోండి ఇక్కడ ఇన్సిడెంట్ అవుతుంది ఇన్సిడెంట్ అవుతుందని వాళ్ళు చెప్తా ఉన్నారు, సార్ ఫోర్సెస్ వెళ్తున్నాయని. కానీ అక్కడికి మాత్రం రెండు గంటలైనా మూడు గంటలైనా ఫోర్సెస్ వెళ్ళలేదు. మరి ఎందుకో ఈ నిర్లిప్తత? సిఐలు ఎస్ఐలు వినే పరిస్థితిలో ఎందుకు లేరో ఆ రోజు ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఎవరు మేం కోరుకోలేదు, ఎవరు కోరుకోలేదు. వైలెన్స్ కావాలని, ఇబ్బంది పడాలని, తల్ల పగలాలని, ఇంతమందికి ఇబ్బంది, ఇంతమంది కుటుంబాలు బాధ బాధ బాధల్లోకి వెళ్ళిపోవాలని చెప్పి ఎవరూ కోరుకోలేదు. కానీ ఇదంతా కూడా ప్రయార్ ఇన్ఫర్మేషన్ ఉండి నాలుగు నియోజకవర్గాలు పల్నాడులో సెన్సిటివ్ అని తెలిసి కూడా అయినాయి అంటే పోలీసు వ్యవస్థ ఎంత నిర్వీర్యం అయిపోయింది, సలహాదారుల ద్వారా పోలీస్ వ్యవస్థని నడిపితే ఎలా ఉంటుంది, పోలీస్ వ్యవస్థ కాదు ఏ వ్యవస్థను నడిపినా సలహాదారుల ద్వారా ఒక ఆఫీస్ నుంచి మిగతా అన్ని వ్యవస్థల్ని నడిపితే ఎలా ఉంటుందనే శాంపుల్ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూస్తూ ఉన్నారు. ఇంతకంటే దారుణమైన విషయం ఇంకొకటి ఉండకపోవచ్చేమో. ఈరోజు ఈరోజుకి ఈరోజు మాది మాదినపాడు విలేజ్ మాదినపాడు విలేజ్లో ఒక వ్యక్తి దారుణంగా హత్య చేయబడ్డాడు. ఈరోజు గురజాల మా నియోజకవర్గం మాదినపాడు విలేజ్లో నిన్న ఎలక్షన్ అయిపోయింది. మొన్న మా ఎలక్షన్ రోజు పూర్తిగా వైలెన్స్ ఉంది. అటు ఆ రోజు సరే ఫోర్సెస్ సరిపోలేదన్నారు, ఇంకోటి అన్నారు. నిన్న ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఆ ఫోర్సెస్ మరి ఎక్కడికి వెళ్ళినాయో.
ఎప్పుడు కూడా పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాను, ఈ నియోజకవర్గం అభివృద్ధి చేస్తాను మాటను మాట్లాడెక్కడ లేదు. ఎప్పుడు కూడా రెచ్చగొట్టే మాటలు, క్యాడర్ను ఉత్సాహపరిచేసే ఏ విధంగా రెచ్చగొట్టి ఆందోళన కలిగించాలనే ఆలోచనతో ప్రసంగాలు ఉన్నాయి. కానీ ఏమాత్రం కూడా ఆ అభివృద్ధికి సంబంధించిన మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. నిన్న కూడా ఏం మాట్లాడారు? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మేము అధికారానికి వచ్చిన తర్వాత నాలుగు వేల మంది తీసుకెళ్ళి ఆ గ్రామాన్ని ముట్టడిస్తామని మాట్లాడుతూ అంటే ఇది రెచ్చగొట్టే విధానం కాదా అని నేను అడుగుతున్నాను. ఎందుకంటే మీరు వస్తారు పోతారు, రాజకీయ నాయకులు వచ్చిపోతుంటారు, కానీ లోకల్ పరిస్థితి పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. పల్నాడు ప్రాంతం సెన్సిటివ్ ప్రాంతం. పల్నాడు ప్రాంతం కక్షల కార్పణ్యానికి నిలయన ప్రాంతం. ఆ ప్రాంతం ఇప్పుడే దాదాపుగా పది ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఎలాంటి కక్షల కార్పణ్యాలకు లేకుండా కూడా అందరూ కూడా ప్రశాంత జీవితం గడుపుతున్న పరిస్థితుల్లో మీ స్వా
అని తెలుసు, సెన్సిటివ్ ప్రాంతాలని తెలుసు. ఎలక్షన్ కమిషన్కి అన్నీ కూడా వారాల తరబడి మేము కంప్లైంట్స్ ఇచ్చాం. మరి ఇవాళ కూడా కొంతమంది తీసేసిన పోలీసు ఉన్నతాధికారులు కొంతమంది తాడేపల్లి కొంపలో కూర్చొని, అది ఎరాంజ ఆంజనేయులు కావచ్చు, రాణా కావచ్చు, సంజయ్ కావచ్చు, పుల్లయ్య కావచ్చు, ఎల్లయ్య కావచ్చు, ఇంకా మీరు ఈ గోబెల్స్ సజ్జల డైరెక్షన్లో, ఈ హిట్లర్ జగన్ రెడ్డి డైరెక్షన్లో మీరు అమాయకులైన కార్యకర్తల్ని, నాయకుల్ని ఇవాళ బలి చేస్తూ ఉన్నారు. ఇప్పటికే చెప్తా ఉన్నాం, ఓటమి భయంతో జగన్ రెడ్డి ఈ రెచ్చగొట్టే కార్యక్రమాలు చేపిస్తూ ఉన్నాడు. దానికి నిదర్శనమే నిన్న పులవర్తి నాని మీద చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒంగోలులో కూర్చొని కొడుకు మోహిత్ రెడ్డితో వందల మంది వేల మంది వెళ్ళి మరి స్ట్రాంగ్ రూమ్స్ దగ్గరే దౌర్జన్యానికి పాల్పడ్డారంటే వీళ్ళ హింసా ప్రవృత్తి, వీళ్ళ భయం వీళ్ళ కళ్ళల్లో కన్నా చేతల్లో కనపడతా ఉంది. అట్లాగే పెద్దారెడ్డి తాడిపత్రిలో కూడా దౌర్జన్యకాండ ఏ విధంగా ప్రజలు తిరుగుబాటు అవన్నీ కూడా చూసాం. అట్లాగే నరసరావుపేట.